హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మార్గశిర మాసం కదండి. ఈ మార్గశిర మాసంలో రెండో వారం నుంచి ధనుర్మాసం అయితే స్టార్ట్ అవుతుంది కదా. అదేనండి, ఈ ధనుర్మాసాన్నే సంక్రాంతి నెల పట్టడం అని కూడా అంటారు కదా. సో ఇదైతే డిసెంబర్ 16వ తారీఖు రోజు మినీ వ్లాగ్ అనమాట. ఆ రోజు నుంచి తెలుగువారి ఇళ్లలో ధనుర్మాసం అయితే మొదలవుతుందండి. కార్తీక మాసానికి ఎంత విశిష్టత ఉంటుందో ఈ ధనుర్మాసానికి కూడా అంతే విశిష్టత ఉంటుంది. ఈ ధనుర్మాసం మొదటి రోజు నుండి సంక్రాంతి పండుగ వరకు తెలుగువారి ఇళ్లలో పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుని ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసుకుని ఈ ముగ్గులో గొబ్బెమ్మలు పెట్టుకుని గోదాదేవిని రంగనాథ స్వామిని ఇళ్లలోకి ఆహ్వానిస్తారు. ఈరోజు మొదటి రోజు కాబట్టి మేము కూడా సాంప్రదాయమైన ముగ్గులు వాకిట్లో పెట్టుకుని ఆ ముగ్గుల్లోకి గొబ్బెమ్మలు చేసుకుని తొలి గొబ్బెమ్మలకు పూజ చేసుకున్నాము. సో మా ఊర్లో ధనుర్మాసంలో మొదటి రోజు ఇలా జరుగుతుంది. మీ ఊర్లో కూడా ఇంతేనా? కామెంట్ చేయండి.